ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ ఎపిసోడ్లో రామరక్షా స్తోత్రాన్ని మీకు మనవి చేయటానికి ప్రయత్నం చేస్తానండి. గతంలో దుర్గా సప్తశ్లోకి చెప్పాను. ఇప్పుడు ఇది దేవతలందరిలో కూడా ఈ రక్షా స్తోత్రాలను ఉంటాయండి. అంటే ఏంటంటే దీంట్లో ప్రధానమైనటువంటి ఉద్దేశం అండి, ఆ భగవంతుడిని ఎంతో పది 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 శ్లోకాల కంటే ఎక్కువ ఉండవండి. ఊరికే ధ్యానము ఫలశ్రుతి తీసేస్తే మధ్యలో పది శ్లోకాలు, మీకు పెద్ద కష్టమేం కాదు అది జాగ్రత్తగా చదువుకుంటే. నా వరకు నేను చెప్పాలంటేనండి, ప్రతిరోజు కూడా పూజ చేసిన తర్వాత దుర్గా సప్త శ్లోకి ఒకటి, ఈ రామరక్షా స్తోత్రం బుధవారం చదువుకుంటే మంచిది అనుకోండి. నేను నా వరకు నేను ఈ రెండు Stotralu కూడా ప్రతిరోజు కూడా పూజా సమయంలో నేను చదువుకుంటున్నాను. దానివల్ల నేను ఆయురారో ఆయురారోగ్యాలతో ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉన్నాను. నేను ఆచరించి మీకు చెప్తున్నాను కాబట్టి మీరు అందరూ కూడా తప్పక దీన్ని మీరు పూజా సమయంలో కనుక ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు పడుతుందండి. ప్రతిరోజు చదివితే కంఠస్థం కూడా వచ్చేస్తుంది ఇది. ఇవన్నీ చేసో స్తోత్రాలండి శ్రద్ధగా కనుక మనం ఒక నెల రెండు నెలలు చదివితే, ఇప్పుడు చాలామంది అండి లలితా సహస్రం ఆడవాళ్ళండి తల్లులు పని పాటలు చేస్తూ కూడా లలితా సహస్రం చదువుకుంటూ పనులు చేస్తుంటారండి. ఇది శ్రద్ధ ఉంటే కంఠస్థం వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. దానివల్ల మనకు తర్వాత చదవడం వల్ల పుణ్యం వస్తుంది. ఇదండి లాభం. అందువలన ఆ స్తోత్రంలో ముందు సంగ్రహంగా దాని గురించి రెండు మాటలు చెప్పి తర్వాత స్తోత్రం మీకు మనవి చేస్తాను. దీంట్లో ఏంటంటేనండి, ఆ రాముడిని కనుక మనం స్తోత్రం చేస్తే రకరకాల పేర్లతోనండి రాముడిని శిరోమే రాఘవపాతు అంటాడు. ఓ రాఘవ అనే పేరు గలవాడా, నా శిరస్సు రక్షించవయ్యా, నా పాదాన్ని దశరథాత్మజుడా రక్షించు, కౌశల్యోయ కౌశల్యానందనుడా నువ్వు నా కళ్ళను రక్షించవయ్యా, విశ్వామిత్రుడికి ఇష్టమైన వాడా నా యొక్క చెవులు రక్షి. అంటే మన శరీర అవయవాలు తల మొదలుకొని చివరికి పాదం వరకు వస్తుందండి. ఈ విధంగా కొంచెం మనం అది అర్థం చేసుకుంటూ చదివితే ప్రతి మాట అర్థమవుతుంది. కర కరవు సీతాపతి పాతు అంటే చేతుల్ని సీతాపతి అయినటువంటి ఓ రామచంద్ర, రామచంద్రుడు ఏమండి అష్టోత్తరం సహస్రనామం ఇవన్నీ ఏమిటండి? నూట ఎనిమిది పేర్లు రాముడి పేర్లే. అది రాముడే కాదు, ఏ దేవతకైనా ఆ పేర్లు ఆ పేర్లు స్తుతిస్తే ఆ దేవత అనుగ్రహం మనం పొందుతాం. అలాగా చివరికి వచ్చేటప్పటికి పాదవు విభీషణ శ్రీదా, విభీషణుడికి సంబంధించిన రామచంద్ర నా పాదాలు కాపాడవయ్యా అని ఇట్లా శిరస్సు దగ్గర నుంచి పాదాల వరకు ఆయన్ని స్తుతించడం దీంట్లోనే అంతరార్థం అండి. ఇక ఈ రామరక్షా స్తోత్రాన్ని మీకు మనవి చేస్తాను.
అస్య శ్రీరామరక్షా స్తోత్ర మంత్రస్య బుధ కౌశిక ఋషి శ్రీరామచంద్రో దేవత అనుష్టుప్ ఛందః సీతాశక్తి. దీంతో శక్తి సీతాదేవి అండి. చూడండి గమత్ ఇక్కడ హనుమాన్ కీలకం రామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్ర వినియోగ. చూడండి అది ఎంత ఋషుడు అండి. నాకు అది కావాలి ఇది కావాలని మనం కోరుకోకూడదు స్తోత్రంలో. రామచంద్ర ప్రీత్యర్థే ఈ స్తోత్రం చదివి రామచంద్రుడి ప్రీతి కోసం చదువుతున్నా అన్నాడు. అంటే ఆయన ప్రీతి పొందితే ఆయనకి ఏం కావాలో ఆయన్ని మనం అడగాలండి, ఆయనే ఇస్తాడు. అందుకని ఆ సంకల్పంలో ఏం చెబుతున్నాడు? రామచంద్ర ప్రీత్యర్థే రామరక్షా స్తోత్ర చెప్పే వినియోగ. అయ్యా ధ్యానం ధ్యానముడే ధ్యాయేద్ ఆజానుబాహుం ధృత శర ధనుషం. శరస్సు ధనుస్సు బాణ ధనుర్బాణాలండి ఆయన గుర్తు. కృష్ణుడికేమో మురళి ఎలాగో శ్రీరాముడికి ధనుర్బాణాలు గుర్తు. ధృత శర ధనుషం బద్ధ పద్మాసనస్థం కూర్చున్నట్టు అండి పాసిపెట్లు వేసుకుని అటువంటి వాడిని మనం ధ్యానిస్తున్నాం. పీతం పీతం వాసావసానం యా నవ కమలదళ స్పందినేత్రం ప్రసన్నం. ఆయన కళ్ళుటండి పద్మాలతో పోటీ పడుతుంటే కొత్తని పద్మాలు, మళ్ళీ వాడిపోయిన పద్మాలు కాదండి, నవ కమల దళాలతో స్పర్ధి అంటే పోటీ పడేటువంటి నేత్రం. అయ్యా కన్నులు గలవాడండి. వామాంకారూఢ సీత అంటే ఈ శ్లోక ఈ శ్లోకం మన భద్రాద్రి రాముడు స్మరణకు చూస్తున్నదండి. ఎడం తొడ మీద ఎవరు కూర్చున్నారు? అమ్మవారు కూర్చున్నారు. వామాంకారూఢ సీత ముఖ కమల మిలల్ లోచనం నీరసాభం. ఆవిడ కూర్చుంటే ఆవిడ ఏం చూస్తున్నట్టండి ప్రేమగా ఈ స్వామి. ఆ అన్యోన్య దాంపత్యం అండి సీతారాములు రాధాకృష్ణులు వీళ్ళందరూ. ఆమె కళ్ళ ఆవిడ కూర్చుంటే పక్కన ఆవిడ కళ్ళలోకి ఆ సీతాముఖంలోకి చూస్తున్నట్టండి. నానాలంకార దీప్తం దధతమురు జటామండలం రామచంద్రం. ఇదండి స్తోత్రం. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే ఈ స్తోత్రాన్ని మనం ప్రారంభిద్దాం. ఒక ఎంత ఒక పది శ్లోకాలండి. రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞ పాపగ్నేం సర్వకామదాం. ఫలశ్రుతి ముందే చెప్పేస్తున్నాండి. అయ్యా ఇది చదివితే ఏంటండి అంటే ఏంటండి, పాపగ్నేం మనం తెలుసో తెలియకో చేస్తే పాపాలు పోతాయి. సర్వకామదాం మన కోరికలు ఏమన్నా ఉంటే ఇంకెంతకంటే ఏం కావాలండి? మనం తెలుసో తెలియకో తెలిసి చేస్తే పోదండి పాపం, గుర్తుపెట్టుకోండి. తెలియక చేస్తే వెడితే వెడితే ఏదో కాలు కింద చెవబడి చచ్చిపోయింది అయ్యో రామా అనుకుంటే ఆ పాపం అవుతుంది. కావాలని అలా కాలుతో నలిపేస్తే చిన్నపిల్లలు అంటే కొంతమంది తెలియక అలా నలిపేస్తుంటారు ఎలిమెంటరీ స్కూల్స్లో. చెప్పాలి వాళ్ళకి, తప్పురా నాయనా ఇది, నిన్ను కొడితే నీకెలా అవసరం వస్తే వాడు అవసరానికి వెళ్ళాలి చూడు, ఆ జంతు తన చిన్న శివుని వాటిని ఎందుకు చంపుతున్నావు నువ్వు అని. అలాగే ఓ రా ఒక కుక్క మీద ఓ రాయి వేస్తాడు, అది కరుస్తే తర్వాత ఏడుస్తాడు. అందువల్ల ఇవి మనం నేర్పాలండి. పాపాల నుంచి పిల్లల దగ్గర నుంచే మన పెద్దవాళ్ళు నేర్పాలి, అబ్జర్వ్ చేయాలి వాళ్ళని.
అటువంటి పాపాలు తెలియక చేస్తే అవి పోతాయిటండి. సర్వకామదాం కో ఇంకెంతకంటే ఏం కావాలండి? ఈ స్తోత్రం చదివితే పాపాలు పోతాయి, కోరికలు తీరుతాయి. రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞ, ఎవరైతే చదువుతారో వాళ్ళకి పాపాలు పోతాయి, సర్వకామదాం అని అక్కడి నుంచి మొదలెడుతున్నాడు. శిరోమే రాఘవ పాతో పా ఫాలం దశరథాత్మజ కౌసల్యయో దృశో పాతో విశ్వామిత్ర ప్రియ శృతి ఘ్రాణం పాతు ఘ్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రివత్సల ముఖం సౌమిత్రివత్సల జిహ్వా విద్యానిధి పాతో కంఠం భరత వందిత స్కంధౌ దివ్యాయుధ పాతో భుజౌ భగ్నేశ కార్ముక కరౌ సీతాపతి పాతో హృదయం జామదగ్నియజిత్ మధ్యం పాతు ఖరధ్వంసి నాభిం జాంబదో జాంబవదాశ్రయ సుగ్రీవేశ కటి పాతు సక్ సక్తిని హనుమత్ ప్రభు ఊరు రఘుత్తమ పాతు తొడగటి ఊరు రఘుత్తమ పాతు రక్షకుల వినాశకుడుకు జానుని సేతుకుత్పాతు మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు జానుని సేతుకుత్పాతు జంఘే దశముఖాంతక ఆ పిక్కల్ని దశముఖాంతక రావణాసురుడు చెప్పిన ఓ రామాను కాపాడవయ్యా. పాదౌ విభీషణ శ్రీధ పాతు రామో అఖిలం వపుః, నా శరీరం అంతా రామచంద్రాను కాపాడాల్సింది. తేతాం రామబలోపేతాం రక్షాం సుకృతి పఠేత్. ఇక్కడ అసలు ఈ ఆరు శ్లోకాలతోనే అయిపోయింది. ఇంటికి ఇది పరిస్థితి చెప్తున్నాడు. ఈ రామరక్షా స్తోత్రం ఎవరు చదువుతారో వాడు సుకృతి పుణ్యాత్ముడు, చిరాయు అతను ఆయుర్దాయం పెరుగుతుంది వాడికి, సుఖీ సుఖంగా ఉంటాడు, స చిరాయు సుఖీ పుత్రి విజయి వినయీ భవేత్, విజయాన్ని పొందుతాడు, గర్వం లేకుండా ఉంటాడటండి. శంకరాచార్యులు అంటారు అవినయం అపనయ విష్ణు అంటాడు ఆయన. అంత అంత మహానుభావుడు కూడా నా గర్వాన్ని పోగొట్టవయా అని ప్రార్థిస్తాడు. వెంటనే వచ్చేస్తుందండి గర్వం, అహంకారం. అందుకనే ఏమంటున్నాడు అనమాట, వినయీ భవేత్. తర్వాత రండి ఈ విధంగా వజ్ర పంజర నామేదం రామకవచం పఠేత్ అవ్యాహితాజ్ఞ సర్వస్య లభతే జయమంగళం. ఎవరైతే వజ్ర పంజరం అంటే దీని నా దీని ఈ స్తోత్రం పేరు వజ్రంలాగా ఒక కవచం వేసుకున్నట్టు మనల్ని కాపాడుతుంది. అటువంటి వజ్రపంజరం అనే పేరు కలిగిన వజ్రపంజర నామేదం పఠేత్ ఎవరైతే చదువుతారో వాళ్ళందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటాయని ఇది ఋషివాక్కు. కాబట్టి మీరు కూడా దీన్ని మననం చేసుకుని ప్రతి చోట ఇవి దొరుకుతాయి, లేదా ఇది దగ్గర పెట్టుకొని కూడా మీరు ఒకటి రెండు సార్లు చదివితే మీకు దీని ఫలితాన్ని పొందగలుగుతారు. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ స్తోత్రాన్ని పఠిస్తారని ఆశిస్తూ స్వస్తి.